ధ్యానం అనేది ఒక చర్య కాదు, అదొక గుణం. ఆ గుణాన్ని తీసుకురావడానికి రకరకాల మనుషులు రకరకాలుగా చేయొచ్చు. ఒకరు పాడుతూ ధ్యానస్థితిలోకి వెళ్ళొచ్చు, ఒకరు నాట్యం చేస్తూ ధ్యానస్థితిలోకి వెళ్ళొచ్చు, ఒకరు పని చేస్తూ ధ్యానస్థితిలోకి వెళ్ళొచ్చు. ఇది సాధ్యమే. కానీ మీలో ఓ నిర్దిష్టమైన గుణాన్ని పెంపొందించుకోవడానికి ఏదైనా పనిని ఉపయోగిస్తే మీరు ఆ పనికి బానిసవుతారు. మీ అనుభూతి కూడా ఆ పనికి బానిసైపోతుంది. కాబట్టి ధ్యానం అంటే ఎలాంటి పని అవసరం లేకుండానే అనుభూతిని సృష్టించుకోగలగడం. ఇక్కడ కూర్చుని ఆనందంగా ఉండాలనుకుంటే మీ రసాయనికతను ఆనందంగా మలుచుకుంటారు. పరమానందంగా ఉండాలనుకుంటే మీ రసాయనికతను పరమానందంగా మలుచుకుంటారు. ఎలాంటి అనుభూతి కావాలన్నా దాన్ని లోపల నుండే సృష్టించుకోగలరు. ప్రత్యేకమైన పనేమీ చేయకుండానే. ఇదే ధ్యానంలో ఉండటం అంటే.